ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సరిగ్గా 48 గంటలు మాత్రమే, అంటే 2 రోజులే అవకాశం. నీ గుమ్మంలోకి 93 లక్షలు వస్తాయి. ఎలా వస్తాయి? ఎందుకు వస్తాయి? ఎవరొచ్చి ఇస్తారు? ఈ మాటలు, ఈ ప్రశ్నలు ఇవి ఏవి కూడా అడగకు. దీన్ని తెలుసుకో చాలు. ఈ అదృష్టాన్ని మాత్రం వదులుకుంటే నిజంగా నీకొచ్చిన ఆ లక్ష్మీదేవి అమ్మవారు తలుపు తట్టినప్పుడు నువ్వు తలుపు తీయకుండా వదిలేస్తే ఇక నీ యొక్క దురదృష్టానికి నీవే కారణమవుతావు. కాబట్టి తప్పకుండా చివరి వరకు విను. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరిగి తీరుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య 100% వశీకరణ అయితే జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీకు అలాగే జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి సరిగ్గా 48 గంటలు అంటే రోజుకు 24 గంటలు చొప్పున 2 రోజులు నీకు 48 గంటలు సమయాన్ని ఇస్తున్నాను. ఈ సమయంలోపు నీ గుమ్మంలోకి 93 లక్షలు వస్తాయి. బాబా ఏంటి బాబా జోక్ చేస్తున్నారా, లేదంటే నాతో ఏమన్నా చతుర్లాడుతున్నారా బాబా, అంత డబ్బు నా గుమ్మంలోకి ఎలా వస్తుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. అయితే నీ ప్రతి ప్రశ్నకి కూడా నేను సమాధానం చెప్తాను తల్లి. నా మీద నీకు నమ్మకం ఉంటే నేను చెప్పే మాట ఎక్కడైనా కానీ నీకు తప్పు అని చెప్పి అనిపిస్తే, బాబా ఇది కరెక్ట్ కాదు బాబా అని చెప్పి నాకు కామెంట్ చెయ్యి. లేదు ఇది కరెక్టే అని చెప్పి అనిపిస్తే, బాబా ఇది ఖచ్చితంగా నిజం బాబా మీరు చెప్పింది, లేదంటే ఓం సాయిరామ్ అని చెప్పైనా కానీ కామెంట్ చెయ్యి. ఎందుకు అనంటే బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనిషి అయి పుట్టిన తర్వాత ఒక మనిషి సంతోషంగా జీవించాలి అంటే ఆ సంతోషానికి ఎన్నో కారణాలుంటాయి. అంటే తన పుట్టింట్లో తన తల్లి తండ్రి తనను ప్రేమగా చూసుకొని ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఇటు మనుషుల ప్రేమ దక్కుతూ, నలుగురిలో గౌరవం దక్కుతూ, ఇటు ఆరోగ్యం కూడా సహకరిస్తూ, చేతి నిండా డబ్బులుంటూ, సమాజంలో పలుకుబడి ఉంటే ఆ మనిషి అదృష్టవంతుడు. అంతేకాకుండా తిన్నది తిన్నట్లుగా జీర్ణమయ్యి చక్కగా పడుకున్న వెంటనే నిద్రపోయి హాయిగా సంతోషంగా తన రోజుని గడుపుతుంటే ఏ కష్టాలు లేకుండా తను అదృష్టవంతుడు. అదే ఆ మనిషికి ఈ కష్టం వచ్చింది, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, చేతిలో డబ్బులు లేకపోవడం, అవసరానికి వేరే వారి దగ్గర డబ్బు అప్పు తీసుకొని ఆ అప్పులు తీర్చుకోలేకపోవడం, అది ఒక భారంగా మారి 5 లక్షలు తీసుకున్న దగ్గర వడ్డీతో కలిపి 10 లక్షలు అవ్వడం. ఇక అంతేకాకుండా బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో బంధుత్వాల మధ్య ఎప్పుడూ కూడా పడకపోవడం, గొడవలు రావడం, ఒకరిని చూసి ఒకరు ఈర్ష్య పడుతూ ఉండటం, అసూయ పడుతూ ఉండటం, వీరిని తొక్కేయాలి అనే భావనలతోటి ఉండడం, తిన్న ఆహారం అరగకపోవడం, పడుకున్న వెంటనే నిద్ర పట్టకపోవడం, ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూ మనిషి ఎప్పుడూ కూడా డిప్రెషన్లో ఉండటం, ఇవి కష్టాలు. అవును కదా? ఇక్కడ ఈ కష్టాలు ఈ సుఖాలు రెండు రకాలుగా మీరు భావించుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పిన కష్టాలన్నింటిలో ఏదో ఒక రూపంలో ఏదో ఒక కష్టం మనిషిని వెంటాడుతూ ఉంది. మొదట చెప్పిన ఆనందాలు ఏవైతే ఉన్నాయో ఇలా అన్ని ఆనందాలు 100లో ఒక ఇద్దరికి ముగ్గురికి ఉండి ఉండవచ్చు. మరి మిగతా 97 మంది పరిస్థితి కష్టాలలో ఉన్నట్లే కదా, అవునా కాదా? అయితే ఈ యొక్క 97 మంది భూమి మీద 100లో, మనం అందరినీ చెప్పట్లా, 100లో 97 మందికి ముగ్గురు సంతోషంగా ఉంటే 97 మంది బాధలు అనుభవిస్తున్నారుగా, కష్టాలు అనుభవిస్తున్నారుగా, నరకాలంటే ఏంటో చూస్తున్నారుగా, మనుషుల బుద్ధులేంటో చూస్తున్నారుగా, డబ్బు లేకపోవడం వల్ల అవమానాలు పడుతున్నారుగా, ఆరోగ్యం లేకపోవడం వల్ల చిత్రహింసలు అనుభవిస్తున్నారుగా. ఏ మనిషికి కష్టం లేకుండా ఉంది? చిన్నదైనా పెద్దదైనా మనిషి మనసు అనేది ఎప్పుడూ కూడా సంతోషాన్నే కోరుకుంటుంది, ఆనందాన్నే కోరుకుంటుంది. అయితే ఇప్పుడు ఆ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఈశ్వర కష్టం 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 అంటే ఆ బోలాశంకరుడంట, నా భక్తుడు నా దగ్గరికి వచ్చి కష్టం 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 అంటున్నాడు, వీడికి కష్టాలే ఇవ్వాలి కావాలి అని చెప్పి ఈశ్వరుడు ఇంకో 10 ఏళ్ళు కష్టాలు ఇస్తాడంట. నేను చెప్తుంది అబద్ధం కాదు, నిజం. ఎందుకు అనంటే తల్లి, ఎప్పుడైనా కానీ నేను సంతోషంగా ఉండాలి, సంతోషం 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 అంటే నా భక్తుడు సంతోషాన్ని కోరుతున్నాడు అని చెప్పి ఈశ్వరుడు సంతోషాన్ని ఇస్తాడంట. ఎప్పుడైనా కానీ నువ్వు భగవంతుడికి దండం పెట్టుకునేటప్పుడు, ఆ ఈశ్వరునికి ఆరాధన చేసుకునేటప్పుడు, నీ ఇష్ట దైవాన్ని కొలుసుకునేటప్పుడు కష్టాల గురించి మాట్లాడుకోకూడదు, నీకున్న సంతోషాల గురించి మాట్లాడాలి. బాబా ఈ సంతోషం వచ్చింది, లేదా పరమేశ్వర నాకు ఈ సంతోషం వచ్చింది, నాకు అబ్బాయి పుట్టాడు, లేదా నాకు అమ్మాయి పుట్టింది, నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు సుఖప్రసవం అయింది, చాలా సంతోషంగా ఉంది, నాకు ఈ యొక్క సి సెక్షన్ అనేది తప్పిపోయింది, చాలా సంతోషంగా ఉంది, నాకు ఈ యొక్క అనారోగ్య సమస్య వచ్చి 10 రోజుల్లోనే తగ్గిపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉండాలి తప్ప బాధలు చెప్పుకోవడం, బాధల గురించి ఆలోచించడం, ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళతో కూడా బాధలు మొదలు పెట్టడం, వారితో కూడా కష్టాలు చెప్పడం మొదలు పెట్టడం, ఇలా జీవితం అంతా కూడా నీ నోట్లో నుంచి కష్టం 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 అని చెప్పి అనుకుంటూ ఉంటే జీవితం అంతా కష్టాల పాలవుతుంది. నాకు ఏ కష్టాలు లేవు భగవంతుడా, నాకు ఇచ్చిన ఈ సంతోషాలకి నేను ధన్యుణ్ణి. ఇక్కడ మన పరిస్థితి ఇంట్లో ఉంటున్నాం, నాలుగు గోడల మధ్య ఉంటున్నాం, కష్టమో సుఖమో డబ్బున్నా లేకపోయినా ఏదో ఒక రకంగా 3 పూటలు అయితే తింటున్నాం, పడుకుంటున్నాం. కానీ రోడ్డు మీద 10 రోజులు కాదు, సంవత్సరం నుంచి ఒకే చొక్కా వేసుకొని రోడ్డు మీద ఆ యొక్క బైపాసుల్లో ఆ ఫుట్పాత్ల మీద కడుపు నిండా తినకుండా ఆకలితో అలమటిస్తూ పడుకున్న వ్యక్తులను చూస్తే వారి ముందు నీ కష్టం ఎంత చెప్పు. ఇక్కడ నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, బిడ్డ నువ్వు ఫస్ట్ నుంచి కూడా ఒకటే అడుగుతున్నావు నన్ను. నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడల్లా కూడా, నాతో మాట్లాడుతున్నప్పుడల్లా కూడా నువ్వు అడిగేది ఏంటి అంటే, బాబా నేను కష్టపడుతున్నాను, నాకు ధనాన్ని ఇవ్వు, నాకు సంపదనివ్వు, నేను సంపాదించే ఆస్తి రెట్టింపు అయ్యేలా చూడు, నా దగ్గర డబ్బు లేదు బాబా, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేకపోవడం వల్లే జనం నన్ను చిన్నచూపు చూస్తున్నారు, నా దగ్గర డబ్బు లేకపోవడం వల్లే నలుగురిలో నాకు విలువ అనేది ఉండట్లా, నాకు అప్పులున్నాయి బాబా, అప్పులు తీరే మార్గం లేకే అందరి చేత తలా ఒక మాట పడుతున్నా, నా చేతిలో డబ్బు నిలవడం లేదు, డబ్బు లేదు, డబ్బు లేదు, డబ్బు లేదు. అప్పుడు భగవంతుడు నీ దగ్గర డబ్బు లేదు, డబ్బు లేదు అని అంటే నీ దగ్గర నిజంగానే డబ్బు లేకుండా చేస్తాడు. ఇదేంటి బాబా, భగవంతుడు ఏమన్నా శాదిష్టువాడా ఏంటి, ఇలా డబ్బు లేదు లేదు అంటే డబ్బు లేదు అని చెప్పి చేయటానికంటే? లేదు తల్లి, పురాణాలలో గ్రంథాలలో కూడా ఇదే చెప్పబడింది. ఎప్పుడైనా కూడా నా దగ్గర ఉన్న డబ్బుకి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, నాకు ఇంకాస్త డబ్బు కావాలి, అది కూడా వస్తుంది నా దగ్గరికి, అది వస్తున్నందుకు నేను సంతోషపడుతున్నాను.
నా దగ్గర 10 లక్షల డబ్బు ఉంది, ఈ 10 లక్షలకి తోడు ఇంకొక 50 లక్షలు నా దగ్గరికి వస్తున్నందుకు నేను సంతోషపడుతున్నాను అని చెప్పి కనుక నువ్వు చెప్పుకోగలిగితే నీ యొక్క ఆ తరంగాలు, శబ్ద తరంగాలు ఏవైతే ఉన్నాయో ఆ శబ్ద తరంగాలు ఆ యొక్క ఈశ్వరుని చెవిన పడి అవి నిజమయ్యేలా చేస్తారు. నువ్వు ఇప్పుడు నీ గుమ్మంలోకి 93 లక్షలు వస్తాయి, అది కూడా 2 రోజుల్లోనే అని చెప్పి చెప్పాను అంటే నువ్వు ఈశ్వరుని ముందు కూర్చొని, బాబా ఈశ్వర, నా దగ్గర ఒక 30,000 ఉన్నాయి, 30,000 ఉన్నందుకు సంతోషపడుతున్నాను, ఈ 30,000కి తోడు మిగతా 93 లక్షలు కూడా నాకు వస్తున్నందుకు, నా గుమ్మంలోకి వచ్చి నా చేతిలోకి వచ్చినందుకు, వస్తున్నందుకు నేను ఆనందపడిపోతున్నాను అని చెప్పి నువ్వు ఈశ్వరుడి దగ్గర చెప్తే అది నీకు నిజమవుతుంది. ఇది ఎప్పుడైనా కూడా ఇలా చెప్తున్నారేంటి బాబా, ఇది నిజం ఎలా అవుతుంది అని చెప్పి నువ్వు ఆశ్చర్యపోవద్దు. ఇది ఖచ్చితంగా నిజం అవుతుంది. మన యొక్క శబ్ద తరంగాలు భగవంతునికి వినపడతాయి, అవి చేరతాయి. మనం సంతోషంగా ఉంటున్నామంటే ఖచ్చితంగా మనం సంతోషంగా ఉంటాము. మనం బాధపడుతున్నాం పడుతున్నామంటే మనం బాధలోనే మునిగిపోతాము. కాబట్టి ఎప్పుడూ కూడా పాజిటివ్గానే ఆలోచించాలి అని చెప్పి పెద్దలు చెప్పే మాటలకి అర్థం ఇదే. ఎప్పుడూ కూడా చెడు అనేది నీ నోటి వెంట పలకకూడదు అనే మాటకి అర్థం కూడా ఇదే. ఇప్పుడు తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు, చెడు అనేది ఈ సమయంలో మాట్లాడకూడదు అనే మాటకి అర్థం కూడా ఇదే. కాబట్టి నోటి వెంట వచ్చే మాటలు ఎప్పుడూ కూడా మంచిగా రావాలి, మంచిగా పలకాలి, చిన్న చిన్న సంతోషాలు చెప్పుకోవాలి, ఇంకాస్త సంతోషాలు రావాలి అని చెప్పి కోరుకోవాలి, ఉన్న బాధల గురించి మర్చిపోవాలి. అదేంటి బాబా కష్టాలు పడుతున్నాం బాబా, నొప్పి తెలుస్తుంది కదా, ఆ నొప్పి గుచ్చుకుంటూ ఉంటే బాధ కలుగుతుంది బాబా, అది మర్చిపోవడం ఎలా అని చెప్పి అడగొచ్చు. తల్లి, కష్టంలో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, ఇప్పుడు కష్టంలో ఉన్నావు కాబట్టే నేను 100 మందిలో ముగ్గురికి మాత్రమే సంతోషాలున్నాయి, 97 మంది కష్టంలోనే ఉన్నారు అని చెప్పి నీకు చెప్పాను. ఆ 97 మంది బ్రతుకుతున్నప్పుడు వారి కష్టాలతో పోల్చుకుంటే నీ కష్టం ఎంత చెప్పు? ఏదైనా కూడా పట్టుకున్నంతసేపే నిప్పుని కాలుతుంది, దాన్ని వదిలేసి చూడు, ఆ నిప్పు ఎప్పుడైతే కింద పడిపోతుందో నీ చెయ్యి కాలడం ఆగిపోతుంది. అలాగే కొన్ని బంధాలు పట్టుకోవాలి అని చెప్పి ప్రయత్నించకు.
ఎవరైతే నీ మాట వినడం లేదో, ఎవరైతే పెడచెవిన పెడుతున్నారో, ఎవరైతే నిన్ను తక్కువ చూపు చూస్తున్నారో, ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నారో, ఎవరైతే నిన్ను తప్పుడు ప్రచారాలు చేస్తూ నిన్ను దుర్మార్గురాలను చేయాలి అని చెప్పి చూస్తున్నారు, నీ యొక్క ఎదుగుదలని తొక్కాలి అని చెప్పి చూస్తున్నారు, నువ్వు బ్రతుకుతుంటే చూడలేక ఓర్వలేక ఏడుస్తున్నారో వారు బ్రతుకులు ఏడుస్తూనే పోతాయి. నిజం చెప్తున్నాను, వారి బ్రతుకులు ఏడుస్తూనే పోతాయి. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉంటావు. ఏదన్నా ఒక పండుని తీసుకొచ్చి ఈ యొక్క పండు తీసుకో అంటే అది నీ చేతిలోకి తీసుకుంటేనే నీదవుతుంది. నీ చేతిలోకి అది నువ్వు తీసుకోనప్పుడు అది నీది కాదు. అలాగే వారి యొక్క తిట్లైనా, వారి యొక్క శాపనార్థాలైనా, వారు నీ వెనక చెప్పుకునే మాటలైనా వాటిని వేటింటిని కూడా నువ్వు తీసుకోవద్దు, వాటిని వేటింటిని కూడా నువ్వు స్వీకరించవద్దు. అటువంటప్పుడు ఏది కూడా నీ దగ్గరికి రాదు. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. నువ్వు ఇప్పుడు నీ చుట్టూ ఒక చీకటి కోణాన్ని ఏర్పరచుకున్నావు. ఆ చీకటి కోణంలో ఉండి నాకు వెలుతురు రావడం లేదు, నా జీవితం అంతా చీకటైపోయింది, నేను ఈ సుడిగుండంలో చిక్కుకున్నాను, నాకే కష్టాలు వచ్చాయి, భగవంతుడు నాకే కష్టాలు పెట్టాడు, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర నా భర్తలో మార్పు లేదు, నా జీవితం ఇలా అయిపోయింది అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటే ఆ చీకటి కోణంలోనే జీవితం అంతమైపోతుంది తప్ప నువ్వు ఆ కోణం నుంచి బయటికి వచ్చి ప్రపంచాన్ని చూస్తే కదా, సూర్యుడిని చూస్తేనే కదా ఆ సూర్యుడి వెలుతురు ఎంత ప్రకాశిస్తుందో నీ జీవితం అంతగా ప్రకాశించేది. ఎప్పుడూ ఉండే బాధలే, ఎప్పుడూ ఉండే కష్టాలే. ఆలోచించకు. ఆలోచించడం వల్ల ఏది మారదు. ఆచరణ అనేది మొదలు పెట్టాలి. మార్పు అనేది నీలోనే మొదలవ్వాలి. కష్టపడే మనస్తత్వాన్ని, కష్టపడే శరీరాన్ని తయారు చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే జీవితం మారుతుంది, కష్టాలు వెళ్ళిపోతాయి, సంతోషాలు అడుగు పెడతాయి, డబ్బు రావడం అనేది మొదలవుతుంది. ఒక్క రూపాయి నువ్వు సంపాదించుకుంటే ఆ యొక్క రూపాయి నీకు ఖర్చు చేయాలి అంటే నీ ప్రాణం విలవిలలాడిపోతుంది. అయ్యో, ఇంత కష్టపడ్డ సొమ్ము అంత తేలిగ్గా ఎలా ఖర్చు పెడతాను, దీన్ని పొదుపు చేసుకోవాలి అనే ఆశ నీలో కలుగుతుంది. ఆ కలిగిన ఆశే లక్ష్మీదేవి. నువ్వు కష్టపడతావు కదా, ఆ కష్టంలోనే ఉంటుంది లక్ష్మీదేవి. నువ్వు పొదుపు చేస్తావు కదా, ఆ పొదుపులోనే ఉంటుంది లక్ష్మీదేవి. ఆ పొదుపు చేసుకున్న డబ్బుని నువ్వు అవసరాలకు వాడుకుంటావు కదా, అలా వాడుకున్నప్పుడు నీ చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటున్నప్పుడు అందులోనే ఉంటుంది అసలైన తృప్తి, అసలైన సంతోషం. ఒకరి కింద చెయ్యి చాపి నువ్వు ఆ రూపాయి అడిగితే వాళ్ళు ఒకసారి ఉంది అని చెప్పి ప్రేమగా ఇస్తే బాగుంటుంది. కానీ వాళ్ళు లేదు, ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు విసిగిస్తావు, మాకు కావద్దా ఏంటి, నీకోసమేనా ఏంటి చేస్తుంది అని చెప్పి నిన్ను చేదరించుకొని ఆ రూపాయి కోసం అనరాని మాటలు నిన్ను అంటే, ఆ రూపాయి నువ్వు నీ చేతిలోకి తీసుకున్నా నువ్వు కష్టపడి, నువ్వు శ్రమించి, నువ్వు పొదుపు చేసుకొని, నువ్వు అవసరానికి వాడుకొని, నువ్వు దాని ద్వారా వచ్చే తృప్తిని వారు ఇచ్చే రూపాయి ద్వారా నువ్వు పొందగలుగుతావా చెప్పు? పొందలేవు కదా. ఏదైనా కూడా నీ చేతుల్లోనే ఉంది. అదే చెప్తుంది నేను ఇక్కడ. తల్లి, ఒక తండ్రిగా తన బిడ్డ జీవితం నలుగురి ముందు తల దించుకొని బ్రతకకూడదు, ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకకూడదు. ఒకరు తన ఎదుగుదలని చూసి ఓర్వలేక ఏడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, ఓర్వలేక మొరిగే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో ఆ యొక్క కళ్ళు పత్తి గింజల్లాగా బయటికి వచ్చి నీ ఎదుగుదలని చూసి నోటి మీద చెయ్యి వేసుకొని అమ్మో ఇంతలా ఎదిగిపోయిందా అని చెప్పి అనుకునే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు నీ దగ్గర 93 లక్షలు కాదు తల్లి, కోటి రూపాయలు వస్తాయి నీ దగ్గరికి. అర్థమైందా? కోటి రూపాయలు వస్తాయి. అప్పుడు కదా అసలైన ఆనందం మొదలవుతుంది. మరి మార్పు ఎక్కడ మొదలవ్వాలి? ఇప్పుడు నువ్వు అడుగుతావు కదా, బాబా ఎలా, ఎందుకు, నాకెవరొచ్చిస్తారు అని చెప్పి. ఈ ప్రశ్నకి సమాధానం నీకు దొరికింది కదా. నీవు సంపాదించుకున్న రూపాయి నువ్వు వాడుకుంటే ఎంత తృప్తి పడతావో, అదే ప్రేమగా ఎవరైనా ఇచ్చినా కూడా అయ్యో వారి కష్టాన్ని నేను నా అవసరానికి వాడుకుంటున్నాను అనే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అది కూడా నిన్ను బాధ పెడుతుంది. లేదా వారు ఇష్టం లేక అయ్యో ఇష్టం ఇవ్వాలా అని ఒక రెండు మాటలు విసిరి ఇచ్చారు అంటే ఆ రూపాయి నువ్వు తీసుకున్నా కూడా ఆ తృప్తి నీ మనసు కనిపించదు తల్లి, బాధగానే ఉంటుంది. కళ్ళల్లో వాళ్ళు మాటలు అనేటప్పుడు నీ కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఒకరి కింద ఎందుకు ఆధారపడాలి? భగవంతుడు అందరిలాగానే నీకు కాళ్ళు, చేతులు, తెలివితేటలు, మనసు సంపాదించుకోవాలి అనే కసి, పట్టుదల ఇవన్నీ ఇచ్చాడు కదా. మరి అవన్నీ ఇచ్చినప్పుడు వాటన్నింటినీ కూడా వాడుకోవాలి కదా తల్లి. తెలివిగా వాడుకో. తెలివిగా వాడుకొని నీ విలువని నువ్వే పెంచుకో. నిన్ను పలకరించని వారి జోలికి వెళ్ళొద్దు. నీకు విలువ ఇవ్వని వారి దగ్గరికి వెళ్ళి వారితో ఏ మాటలు కూడా మాట్లాడొద్దు. జీవితం అనేది చాలా చిన్నది తల్లి. ఈ చిన్న జీవితాన్ని ఏ బంధాలతోనో పట్టుకొని వేలాడుతూ, ఆ బంధం నా మాట వినట్లేదే అని చెప్పి ఏడుస్తూ, ఆ బంధం కోసం పోరాడుతూ, ఈ యొక్క పోరాటంలోనే సగం జీవితం అయిపోతే సంతోషంగా గడిపేదెప్పుడు? నీకు చక్కటి బిడ్డలున్నారు.
సంతోషంగా వారితో గడుపు. ఒక రూపాయిని సంపాదించుకో, ప్రశాంతంగా జీవితాన్ని ఎంజాయ్ చెయ్యి. సంతోషం సగం బలాన్ని ఇస్తుంది తల్లి. ఈ యొక్క సగం బలం వల్ల ఆరోగ్యంలో ఎంత మంచి మార్పు వస్తుందో తెలుసా? పాజిటివ్గా ఆలోచించు. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకో. నువ్వు ఉదయం పూట కుదరకపోయినా సాయంత్రం పూటైనా దీపం వెలిగించుకో. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం చీకటి వెలుగుని, ఆ వెలుగులో చీకటి దహించి వేస్తుంది. ఆ కర్మలన్నీ కాలిపోతాయి, దరిద్రాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. కాబట్టి నిత్యం దీపారాధన చేసుకుంటూ నీకు వచ్చిన అదృష్టాలను, నీకు వచ్చిన సంతోషాలను, వీటన్నింటిని ఇచ్చిన భగవంతునికి ధన్యవాదాలు చెప్పు. నీ యొక్క సంతోషాలను ఎప్పుడూ కూడా నీ నోటి వెంట పలుకుతూ ఉండు. ఇవన్నీ ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండు. నీ జీవితంలోకి డబ్బు ప్రవాహంలా వచ్చి తీరుతుంది. ప్రవాహంలా గుర్తుంచుకో, ప్రవాహంలా వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా నా మాట అనేది జరిగి తీరుతుంది నీ జీవితంలో. ఆ ఒక్క రోజు నన్ను తలుచుకో తల్లి. నీ జీవితంలో ఇంత మార్పు తేవడానికి నీ బాబా ఎంత నిన్ను ప్రోత్సహించారా, ఎంత నిన్ను నీ యొక్క ఆ మనసుకి పొదును పెట్టారు, నీ ఆలోచన తత్వాన్ని మార్చడానికి ఎంత కృషి చేశారు అని చెప్పి ఆ రోజు ఈ బాబాని గుర్తు చేసుకో. అర్థమైందా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ ఒక తండ్రి స్థానంలో ఉండి బాబాగారు ఒక్కొక్క మాట చెప్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి కదా నిజంగా. మరి మీకు కూడా అలాగే అనిపించిందా? అలాగే అనిపిస్తే కింద ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి ఇంత మంచిగా భుజం తట్టి మన వెన్ను తట్టి నడిపించే వాళ్ళు ఈ భూమి మీద చాలా తక్కువ మంది ఉంటారు. తల్లిదండ్రి తర్వాత మనం వెతుక్కున్నా కూడా వాళ్ళు దొరకరు. కాబట్టి తండ్రి స్థానంలో ఉండి బాబాగారు చెప్పినందుకు ధన్యవాదాలు చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే Sai pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరి ఆశీస్సులు, ఆ బాబాగారి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.